త్వరలో నవ పంచమి రాజయోగం. ఈ మూడు రాసులు పట్టిందల్లా బంగారమే. వీరిలో మీరు ఒకరవ్వొచ్చు, చూసుకోండి. జూన్ 12 నుంచి గ్రహాల సంచారము వలన మంగళకరమైన రాజయోగాలు ఏర్పడతాయి. ఈ రాజయోగాలు సమస్త జీవరాశులపై కూడా శుభ ప్రభావాలను ఇస్తాయి. శని, బుధుడు సంయోగం చెందడంతో మూడు రాసుల వారికి అనేక లాభాలను అందిస్తుంది. ఈ మూడు రాసులు పట్టిందల్లా బంగారమే. అన్ని గ్రహాలు ఎప్పటికప్పుడు తమ కదలికలను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారము వలన మంగళకరమైన రాజయోగాలు ఏర్పడతాయి. ఈ రాజయోగాలు సమస్త జీవరాశులపై కూడా శుభ ప్రభావాలను ఇస్తాయి. ఇప్పుడు అలాంటి ఒక శుభ రాజయోగం ఏర్పడనుంది. ఆగస్టు తొలి వారంలో ఇది ఏర్పడుతుంది. శని బుధుడు కలిసి ఉంటారు. వీరు ఇద్దరూ కలిసి రావడం వలన నవ పంచమ రాజయోగం ఏర్పడనుంది. నవ పంచమ రాజయోగం మూడు రాసుల వారికి అనేక లాభాలను అందిస్తుంది. మరి అదృష్ట రాసులు ఎవరన్నది ఇప్పుడు తెలుసుకుందాం. నవ పంచమ రాజయోగంతో ఈ మూడు రాసుల వారికి విపరీతమైన అదృష్టం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నవ పంచమ రాజయోగం అనేక లాభాలను అందిస్తుంది. ఈ రాజయోగం వలన ఈ రాశి వారి బంధాలు బలపడతాయి. కెరియర్లో కూడా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురుచూసే వారికి ఆఫర్ లెటర్ వచ్చే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. సింహ రాశి. సింహ రాశి వారికి నవ పంచమ రాజయోగం అనేక లాభాలను ఇస్తుంది. ఆదాయం కూడా పెరగవచ్చు. మీపై మీకు నమ్మకం కూడా పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా సక్సెస్ను అందుకుంటారు. సేవా కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొంటారు. మిథున రాశి. మిథున రాశి వారికి నవ పంచమ రాజయోగం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంక్రిమెంట్ కూడా రావచ్చు. పెద్ద బాధ్యతలను చేపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పాత ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా ఎక్కువ లాభం వస్తుంది. నాలుగు చక్రాల వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వారికి సక్సెస్ ఉండొచ్చు.